రామ శౌర్య తొలికార్యం కోసం శౌర్య అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉంటే ఆద్య శ్రీను శోభనం కోసం శ్రీను దగ్గర ఉండి మల్లెపూలు చల్లుతూ గదంతా కూడా డెకరేట్ చేస్తూ ఉంటారు. రామ శౌర్య మీద కోపంతో రామ కుళ్ళుకునే విధంగా ఆద్య శ్రీనుతో శోభనానికి ఒప్పుకొని రెడీ అయిపోయి ఉంటారు. ఇద్దరు పాల గ్లాసులు పట్టుకొని ఒకరిని ఒకరు చాలా కోపంగా చూసుకుంటూ ఆద్య రామ ఇద్దరు గదుల్లోకి వెళ్ళిపోతారు. ఇక శౌర్య చాలా ప్రేమగా రామాని దగ్గరికి తీసుకుంటూ ఉంటాడు. రామ రాగానే ఒక గులాబీ పువ్వుని రామాకి ఇచ్చి I love you Rama అని చెప్తూ రామాని దగ్గరికి తీసుకుంటూ ఉంటాడు. రామ చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక ఆద్య కూడా పాల గ్లాస్ పట్టుకొని సిగ్గుపడుతూ శ్రీను గదిలోకి వెళ్తుంది. ఇక శ్రీను చాలా సంతోషపడిపోతూ రా ఆద్య కూర్చో ఆద్య అని చెప్తూ ఉంటే అప్పుడే ఆద్య బెడ్పై కూర్చుంటుంది. అయితే ఆద్యకి ఏదో గుచ్చుకోవడంతో కెవ్వుమంటూ కేకలు పెడుతూ ఉంటుంది. ఆ కేకలు విన్న రామ ఏమైంది అప్పుడే మొదలు పెట్టేశారా అని అనుకుంటూ ఉంటుంది. ఇక శౌర్య రామాకి ముద్దు పెడుతూ ఉంటే అబ్బా ఎన్ని రోజులకి ఆద్య నాకు అడ్డు చెప్పడం లేదు అనుకుంటూ శ్రీను కూడా చాలా సంతోషంగా ఆద్యపై పడిపోతూ ముద్దులు పెట్టుకోవడానికి రెడీగా ఉంటాడు. వాళ్ళిద్దరి షో అలా కార్యాలు జరుగుతూ ఉంటే అప్పుడే వెంకట్రావు రామ శౌర్య అని గట్టిగా కేకలు పెడుతూ రావడంతో ఏమైంది అంటూ అందరూ పరిగెత్తుకుంటూ గదుల్లో నుంచి బయటికి వస్తారు. నా చెల్లెలు జానకమ్మని పోలీసులు అరెస్ట్ చేసి తీసుకువెళ్లారు అని చెప్పడంతో అవునా అమ్మని అరెస్ట్ చేశారా అని పదండి స్టేషన్కి అని అందరూ బయలుదేరి వెళ్తూ ఉంటారు. ఇక శివరాం రఘురాం ఇద్దరూ కూడా పోలీస్ స్టేషన్ దగ్గరికి వచ్చి ఉంటారు. జానకి లాకప్లో ఉంటుంది. శివరాం చాలా కోపంగా ఇన్స్పెక్టర్ కాలర్ పట్టుకొని రేయ్ ఏంట్రా మా వదిననే అరెస్ట్ చేసి లాకప్లో పెడతావా, ఎంత ధైర్యం ఉంటే ఈ పని చేస్తావురా అని అరుస్తూ
అరుస్తూ ఉంటే ఆవిడ హత్య చేసింది సార్ అందుకే పెట్టాను అని ఇన్స్పెక్టర్ అంటాడు. ఆవిడ హత్య చేసిందని ఎవర్రా నీకు చెప్పింది అని శివరాం నిలదీస్తూ ఉంటే ఆవిడే ఒప్పుకుంది సార్ అని చెప్తూ ఉండడంతో రఘురాం చాలా షాకింగ్గా చూస్తూ జానకి వైపు కోపంగా చూస్తూ ఉంటాడు. రఘురామే ప్రవళిక ప్రాణాలు తీశాడని తప్పుగా అర్థం చేసుకున్న జానకి రఘురామ్ని కాపాడడం కోసం ఆ రివాల్వర్ని పట్టుకొని నేనే ప్రవళిక ప్రాణాలు తీశాను అని లొంగిపోయి ఉంటుంది. అస్.